అమరావతిని ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేయడానికి 2014 నుండి 2019 వరకు అప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏమేమి యూనివర్సిటీస్ని ఇక్కడికి తీసుకొచ్చారో ఇప్పుడు చూద్దాం. మొదటిది SRM University, one of the top ranking universities in India. Total 100 ఎకరాస్లో దీన్ని డెవలప్ చేశారు. 2017 నుండి ఇక్కడ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. రెండవది VIT University, number one private university for innovation and academic excellence. Total 200 ఎకరాస్లో దీన్ని డెవలప్ చేశారు. 2017లో దీన్ని ఇనాగ్రేట్ చేశారు. మూడవది అమృత University, ranked among top five universities in India. Total 100 ఎకరాస్లో దీన్ని బిల్డ్ చేశారు. 2018లో దీనికి ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది. 2023 నుండి ఇక్కడ అకాడమిక్ స్టార్ట్ అయింది. నాలుగవది NID, one of the finest educational and research institutions for industrial, communication and IT integrated design. ఇది 2015లో టెంపరీగా స్టార్ట్ అయింది. ఈ న్యూ క్యాంపస్ని ఇంకా ఇనాగ్రేట్ చేయలేదు. ఐదవది AIIMS, one of the best pioneering medical research and education institutes in India. ఇది దాదాపు 200 ఎకరాల్లో ఉంది.